కొందరుంటారు, వారి నోటి నుంచి వచ్చిన మాటలు చాలాసార్లు నిజమవుతుంటాయి. చూశావు కదా అలాంటి వాళ్లను. నీ గొంతులో, నీ మాటలో ఒక శక్తి దాగి ఉంది. అది ఎలా వాడాలో తెలుసుకొని వాడితే నీకు కావలసినవి చేసి పెడుతుందది. అలా నమ్మలేనట్లు చూడకురా. పాత సినిమాల్లో చూసి ఉంటావు కదా, ఋషులు నీకు ఇలా జరుగుతుంది అనగానే ఠకీమని అలా జరిగిపోతుంది. అది వట్టి కల్పన కాదు, కథ కాదు బాబా. ఈ క్షణంలో నీ లోపల నిజంగా నిక్షిప్తమై ఉన్న శక్తి వాక్శక్తి అది. ఇవాళ నీ మాట అనే సూపర్ పవర్ గురించి తెలుసుకో. వీడియో ఆఖరిలో ఒక బోనస్ ఎక్సర్సైజ్ తో ఈ శక్తి ఇవాళే వాడడం ఎలాగో కూడా నేర్చుకుంటావు. రెడీయా? మాట అంటే ఏంటి బాబా? మంత్రం వీడియోలో చెప్పాను. మాట అంటే శబ్దం, శబ్దం అంటే కంటికి కనిపించని ప్రకంపన. ఇక్కడ క్వాంటమ్ మెకానిక్స్ వస్తుంది. నువ్వు ఈ విశ్వంలో ఏ వస్తువునైనా తీసుకో, ఒక టేబుల్ అనుకో ఉదాహరణకు, దాన్ని విరక్కొట్టి పొడి చేస్తే చిన్న చిన్న రేణువులు అవుతుంది, అవునా? ఆ రేణువులను ఇంకా చిన్న పొడి చేస్తే అణువులు కనిపిస్తాయి. లాస్ట్కి అణువుల లోపల ఫోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ కనిపిస్తాయి. ఇంకా ఇంకా లోపలికి వెళితే చివరికి మిగిలేది ఏంటో తెలుసా? ఒక దారంలా కనిపించే ఎనర్జీ వైబ్రేషన్ మాత్రమే. అసలు మ్యాటరు వస్తువు అంటూ ఏం మిగలదు. అంటే ఏమిటి? విశ్వంలో ప్రతి ఒక్కటి ఎనర్జీ వైబ్రేషన్ తో తయారైందే. క్వాంటమ్ స్ట్రింగ్ థియరీ ఇది. ఇక్కడ కథలో ట్విస్ట్ వస్తుంది బాబా. వైబ్రేషన్ కో గుణం ఉంటుంది. అది దాని ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యేది ఎక్కడ ఉన్నా దాని వైపుకు లాక్కొస్తుంది. ఇది నీకు ఎందుకు ముఖ్యం? ఎందుకంటే నీ మాట అంటే ఒక ప్రకంపన, వైబ్రేషన్ అని చెప్పానా? నీ మాటలు వైబ్రేషన్ అవ్వడం వల్ల ఆ మాటల వైబ్రేషన్ కి సంబంధించిన వాటిని ఎక్కడున్నా సరే నీ వైపుకి ఆకర్షిస్తుంది నీ మాట. అర్థమైందా? ఇది రోజు నీకు జరుగుతూనే ఉంది బాబా, నువ్వు ఎప్పుడూ గమనించలేదంతే. మంత్రం అంటే ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్లపైనే మన Sanatana Dharma నిర్మితమై ఉంది బాబా. మహాజ్ఞానులైన మన ఋషులు ఏ వైబ్రేషన్ ఎటువంటి రహస్యమయ శక్తిని లాక్కుంటుందో అధ్యయనం చేసి కొన్ని శబ్దాలను కనిపెట్టారు. ఆ శబ్దాలే మంత్రాలు. ఉదాహరణకు క్లీం అనే బీజమంత్రం మళ్లీ మళ్లీ జపించావనుకో, ఇదొక వైబ్రేషన్ని నీలో సృష్టిస్తుంది. ఆ ప్రకంపనకు నీ మనసులో ఒక కోరిక అనే భావంతో లంకె వేశావనుకో, అప్పుడు అది నీ కోరిక తీర్చే వస్తువును ఆటోమేటిక్గా నీ వైపు ఆకర్షిస్తుంది. బాబా, ఎత్తైన ప్రదేశంలో నీరు పోస్తే పల్లంలోకి వచ్చి తీరుతుంది. ఇది ప్రకృతి నియమం అంతే. అలాగే ఆ బీజమంత్రం వైబ్రేషన్ కి లంకె వేయబడిన కోరిక తీరుతుంది. ప్రకృతి నియమం అంతే. అర్థమైందా? ఇది పరిపక్వత సరిగ్గా లేని జీవుల చేతుల్లో పడకుండా రహస్యంగా ఉంచబడింది. అలా దాచడం సరైనదేనా కాదా మరి? బాబా, మంత్రం ఎలా విషయాలను ఆకర్షిస్తుందో నీ మాట కూడా అంతే. ఈ శక్తిని ఇప్పటికే వాడుతున్నావు నువ్వు, కానీ తిరగేసి నాన్న కర్మ. ఒక కథ చెప్పేవారు పూర్వం. ఒక మాంత్రికుడు ఒక సామాన్యుడికి వరం ఇస్తాడు. నువ్వన్నది నిజమవుతుందిరా, నీకు 3 ఛాన్సులుంటాయి పో అన్నాడు. ఆ సామాన్యుడు ఇంటికి వచ్చి భార్యకు ఆ విషయం చెప్పాడు. భార్య, ఏమండి ముందు మా అమ్మా నాన్నకు బోలెడు ఆస్తి రావాలి అనండి అంటుంది. సామాన్యుడికి ఒళ్ళు మండింది. గాడిద గుడ్డు అన్నాడు. అంతే, వాళ్ళ ఇల్లంతా గాడిద గుడ్లతో నిండిపోతుంది. అయ్యో కుయ్యో అని గుడ్లన్నీ పోవాలి అంటాడు. గాడిద గుడ్లతో పాటు వాళ్ళ కళ్ల గుడ్లు కూడా మాయం. అయ్యయ్యో మా కళ్ళు మాకు రావాలి అన్నాడు. కళ్ళు తిరిగొచ్చాయి. 3 ఛాన్సులు అయిపోయాయి. అలా ఉంది మన పరిస్థితి. వాక్శక్తి గురించి పూర్వకాలం మన గురుకులాల్లో నేర్పేవారు. అయితే ఇప్పుడు బ్రిటిష్ వాళ్లు వదిలి వెళ్లిన చదువుల వల్ల ఈ విజ్ఞానంతో మనకి కట్ ఆఫ్ అయిపోయింది. బాబా, అంత మాత్రాన ఆ శక్తి ఎక్కడికి పోదు కదా. ఒక బుచ్చి పిల్ల చేతికి రిమోట్ ఇచ్చామనుకో, ఆ బుడతకి అదేంటో తెలియదు, కానీ అది నొక్కే నొక్కుడికి టీవీ ఛానళ్లు మారవా? మారతాయి కదా. అలాగే నాన్న, ఇప్పటి వరకు నీ మాటల శక్తిని ఎలా వాడుతున్నావు? ఎవరైనా వచ్చి నిన్ను అబ్బా నీ పని చాలా బాగుందే, జల్సా చేస్తున్నావు అన్నారనుకో, వెంటనే నువ్వు ఏమంటావు? ఖచ్చితంగా ఆ ఏముంది అని మొదలుపెట్టి నీ కష్టాలు 4-5 వరుసగా చెప్తావు. అవును నిజమే, నేను బ్రహ్మాండంగా ఉన్నాను అంటావా? ఏమాత్రం అనవు బాబా. కావాలంటే ఈ ప్రయోగం చేసి చూడు, నీ పని చాలా బాగుందే అను ఎవరినైనా కలిసినప్పుడు. అంతే, వాళ్ళ జీవితంలో కష్టాలన్నీ వరుసగా వినిపిస్తాయి నీకు. అంటే ఏంటి, మన జీవితం బాగా లేదని పదే పదే మాట్లాడుతూనే ఉంటాం. మరప్పుడు ఆ మాటల వైబ్రేషన్ ఏం చేస్తుంది? అది నీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. అలాగే నిన్ను ఎవరైనా పొగిడితే అబ్బే నా గొప్పేం లేదు అనే వరకు నీకు మనశ్శాంతి ఉండదు. నువ్వు పెద్ద గొప్పవాడివేం కాదు అనేది నీ మాటల వల్ల నీకు నిజమై నీలోనే ఉండిపోతోంది. బాబా, నువ్వు మాట్లాడే నెగటివ్ మాటల స్థానంలో నీ గురించి, జీవితం గురించి మంచి మాటలు మాట్లాడితే నీ వాక్శక్తి వల్ల కనీసం 50% జీవితం వారమంటే వారంలో పూర్తిగా మారిపోతుంది. నీకున్న మాట పవర్ను ఒకవైపే చూసావిన్నాళ్ళు నీకు తెలియక, ఇక పాజిటివ్ వైపు చూసే టైం మొదలైంది నాన్న ఇప్పుడే. మన ఋషులు వారి ఈ శక్తిని ఎలా వాడారు? నానా, నీ గొంతులో నీ మాటలో ఒక శక్తి దాగి ఉంది. యోగులు మాట ధ్వని ద్వారా సృష్టి ఉద్భవించింది అని తెలుసుకున్నారు. లోతైన నిశ్శబ్దంలోంచి సోర్స్తో అలైన్మెంట్ అయినప్పుడు వచ్చే మాట ఏదైనా సృష్టి చెయ్యగలదు అని గురువులు అర్థం చేసుకున్నారా. అజాగ్రత్తగా మాట్లాడే మాటలు నష్టాన్ని కలిగిస్తాయని చెప్పారు. వాక్శక్తికి నువ్వు ఎలా మాస్టర్వి కావాలో చెప్పే శాస్త్రాన్నే మన ఋషులు వృద్ధి చేశారు. దాన్ని రోజువారీ ఆచారాల్లో భాగం చేశారు మనందరి లాభం కోసం. అదే సనాతనం గొప్పతనం. నీ చుట్టూ నీ ప్రపంచాన్ని నీ మాటలతో నీ భావాలతోటే నువ్వు నిర్మించుకుంటావు అని చెప్పారు గురువులు. అసలు ఈ సృష్టి పుట్టిందే ఒక శబ్దంలోంచి, ఒక వైబ్రేషన్లోంచి అని వేదాలు చెప్తున్నాయి నాన్న. మాట అనేది విశ్వంలోని ఎనర్జీ ఫీల్డులో పయనించే ఒక వైబ్రేషన్. నీ మాటలు ఒక దిక్కు దారి లేకుండా ఉంటే నీ ఎనర్జీ, నీ జీవితం కూడా అలాగే ఉంటాయి. నీ మాటలు కోపంలోంచి వస్తే నీ నాడులు ఆ వైబ్రేషన్ను పీల్చుకుంటాయి. నీ గొంతుక అలైన్మెంట్ లోంచి, సత్యమైన నిజాయితీలోంచి, నిశ్శబ్ద నిధిలోంచి వస్తే నీ శక్తి క్షేత్రం అంటే ఎనర్జీ ఫీల్డ్ అంతా హుందాగా దివ్యమైన శుభస్పందనలతో నిండి ఉంటుంది. ఇది సత్యం. ఇదే వాక్సిద్ధికి మూల సూత్రం.
బాబా, వాక్కులో 4 స్థితులు ఉంటాయి. మంత్రజపంలో కూడా ఇవే 4 ఉంటాయి. ఒకటి వైఖరి వాక్కు, అంటే బయటకు వినిపించేట్టు మాట్లాడే వాక్కు. 2 మధ్యమ, అంటే ఎక్కువ వినపడకుండా మనలో మనమే గొణుక్కునే మాటలు. దీనికి వైఖరి కంటే శక్తి ఎక్కువగా ఉంటుంది. పశ్యంతి వాక్కు, మనసులో నడిచే మాటలే ఈ పశ్యంతి. పశ్యంతికి ఇందాకటి మధ్యమ కంటే ఎక్కువ మేనిఫెస్టింగ్ శక్తి ఉంటుంది. ఆఖరిది పరావాక్కు, అంటే ఇందులో మాట మంత్రం ఏమీ ఉండదు. కేవలం ఒక భావంతో సాగిపోతున్న వైబ్రేషన్ స్థితిలో నువ్వు సాగిపోతుంటావు. పరావాక్కు అన్నిటికంటే శక్తివంతమైనది. పరాస్థితిలోనే బాబా ఒక సంకల్పం తీసుకోగానే సూపర్ పవర్ లాగా ఋషులు ఎన్నెన్నో సృష్టిస్తూ ఉంటారు. ఈ స్థితి ఎలా వస్తుంది? లోతైన జపం అజాప జప్గా మారిన స్టేజీలో వస్తుంది. 100లో 99 మంది మనుషులు వైఖరి వాక్కులోనే ఉంటారు. ఎరుక లేకుండా మాట్లాడుతూ పోతుంటారు. దారి తెన్ను ఎరుక లేని మాటలతో శక్తినంతా పారబోస్తూ రోజంతా గడిపేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ధ్యానం చేస్తూ నిశ్శబ్దాన్ని వినడం ప్రాక్టీస్ చేస్తావో అప్పుడు మెల్లిమెల్లిగా ఆ నిశ్శబ్దంలోంచి పరావాక్కు నీకు సిద్ధిస్తుంది బాబా. ఈ 4 స్థితులు ఒకే సమాన రేఖలోకి వస్తే వాక్శక్తి శుభప్రద సృష్టిని మొదలు పెడుతుంది నీ జీవితంలో. బాబా, వాక్శక్తి నీకు సొంతమవ్వడానికి 5 సూచనలు చెప్తా, శ్రద్ధగా నోట్ చేసుకో. 1, మౌనాన్ని ప్రాక్టీస్ చెయ్యి. అనవసరమైన చోట అస్సలు మాట్లాడక నిశ్శబ్దంగా ఉండు. వినడం ఎక్కువ, మాట్లాడడం తక్కువగా ఉండాలి. 2, నీలో నిశ్శబ్దాన్ని వినే ప్రాక్టీసు రోజూ కనీసం 10 నిమిషాలు చెయ్యి. ఇది ఎలా చెయ్యాలో ఇంట్యూషన్ వీడియోలో, శ్వాస మొదటి వీడియోలో చెప్పాను. అవి మరోసారి చూసే మన ఛానల్ పేజీలో ఉంటాయి. 3, సత్యమే మాట్లాడు. అబద్ధం, ముఖప్రీతి మాటలు, లోపలొకటి బయటొకటి మాట్లాడడం, ఇవి నీ వాక్శక్తిని పరమ బలహీనపరుస్తాయి. నిజాయితీగా, నిఖార్సుగా మనసు శరీరం ఒకటిగా పనిచేసే సాధనే అసలు రహస్యం రా. సత్యం, నిజాయితీ నీకు ఎంత శక్తిని ఇవ్వగలవో నువ్వు ఊహించలేవు బాబా. 4, రోజూ ఏదైనా మంత్రం తీసుకుని శ్రద్ధగా ఒక 108 సార్లు కనీసం జపం చెయ్యి. ఓం ఐం సరస్వత్యై నమః ఇది చేయొచ్చు. చక్కగా వాక్శక్తికి పనిచేస్తుంది ఇది. 5, వారి మీద వీరి మీద చాడీలు చెప్పుకోవడాలు, గాసిప్పులు చెయ్యకుండా నువ్వు నోరు తెరిస్తే ఒక మంత్రమే వెలువడుతున్నట్లు ఉండాలి. అలా తయారు కావాలి నువ్వు. నానా, ఇలా చేస్తూ వెళితే నీలో రకరకాల మార్పులు కనిపించడం మొదలవుతుంది. నీ మాటకు శక్తి తెలుస్తుంది. నీ నిశ్శబ్దానికి కూడా ఉన్న శక్తి నీకు తెలుస్తుంది. అనుకోకుండా మనసులోకి, మాటలోకి మంత్రం వచ్చేస్తుంటుంది. నువ్వు అభినందనతో అన్న మాట దీవెనగా మారి ఎవరికైనా మంచి చేస్తుంది. ఇటువంటివి జరుగుతుంటే నీలో వాక్శక్తి నిద్రలేవడం మొదలైందని అర్థం చేసుకో బాబా. నీ జీవితంలో నాకిది జరగడం చూడాలనుందిరా. సరే, ఇక మొదట్లో చెప్పినట్టు ఒక బోనస్ సాధన ఇస్తా, నోట్ చేసుకో.
ధియో చెప్పిన ఈ సాధన నాకు నచ్చింది, అందుకే నీకు పనికి వస్తుందని తీసుకొచ్చా ఇవాళ. ఇందాక చెప్పిన 5 సూచనలు, సాధనలు నీలో శాశ్వత మార్పును తీసుకువస్తాయి. ట్రాన్స్ఫర్మేషన్ అంటామే అది. ఈ చిన్న సాధన సరదాగా చేసి చూడు, ఎలాంటి ఫలితాలు సృష్టించగలిగావో నాకు కమెంట్లలో చెప్పు, సంతోషిస్తా. చూద్దాం ఎవరు ఏమేం మేనిఫెస్టో చేసుకుంటారో దీనివల్ల. బాబా, ఇది ఒక ఆట అనుకొని చేసి చూడు. ఈ సాధన నీ మాటకు శక్తి వచ్చేలా చేసే లీల. జీవితంలో ఇలాంటివి జరిగితే ఉత్సాహం వస్తుంది కదా, అందుకే నీకు చెప్తున్నా. వాక్శక్తికి ఉపయోగపడేది విశుద్ధి చక్రం నాన్న. విశుద్ధి చక్ర బీజాక్షరం హం. సాధన వినే ముందు ఇది గుర్తుంచుకో, ఇది మంచికి మాత్రమే వాడాలి, లేదంటే తిరిగి కొడుతుంది నాన్న, సరేనా? హా, బాసింపట్లు వేసుకుని కూర్చో, వెన్ను నిఠారుగా పెట్టు, కింద చాపలాంటిది ఉండాలి. తూర్పు లేదా ఉత్తరానికి తిరిగి కూర్చో. దీర్ఘ శ్వాస తీసి హా. హంలో హా శబ్దం వస్తున్నంతసేపు నీ గొంతులో క్రింది వైపు ఆ శబ్దం వైబ్రేషన్ వచ్చేలా చేస్తూ అక్కడి నుండి ఎనర్జీ రిలీజ్ అవుతున్నట్టు, విడుదలవుతున్నట్టు భావించాలి. అంటే నీ పొత్తి కడుపులోంచి, నాభి వద్ద నుంచి, ఛాతీలోంచి అన్ని కన్ఫ్యూజన్లు, డౌట్లు గొంతు కింది భాగంలోంచి అలా హా అంటున్నంతసేపు అవి బయటికి వెళ్ళిపోతున్నట్టు భావించి అని పెదవులు కలిసినప్పుడు క్లారిటీ నీ నుదుటిలో వైబ్రేషన్ అవుతున్నట్టు కల్పన చెయ్యి. అలా 3 సార్లు, 5 సార్లు, లేదా నీకు ఎన్నిసార్లు సరి అనిపిస్తే అన్నిసార్లు చెయ్యి. చేసిన తరువాత 2 పనులు చేయవచ్చు. ఒకటి, ఒకే వాక్యం బయటకు చెప్పు. నాకు 10,000 రూపాయలు ఇచ్చారు, నా దగ్గర అవి ఉన్నాయి ఇప్పుడు అనేసే, లేదా అలాంటిది ఏదైనా, అర్థమైందిగా? లేదా రెండో పని చెయ్యి. ఈ సాధన చేసి ఏ ఇంటర్వ్యూకైనా వెళ్ళొచ్చు, లేదా ఎవరి దగ్గరికైనా వెళ్ళి నువ్వు చెప్పాలనుకున్నది చెప్పు. నీ మాట వాళ్లకు ఇంతకు ముందు కంటే బాగా అర్థమవుతుంది, లేదా వాళ్ళు నువ్వు చెప్పిన దానికి సరే అనడం జరుగుతుంది. ఇద్దరు మనుషులు ఒకే మాట నీకు చెప్పారనుకో, నువ్వు ఎవరి మాట వింటావు? వాక్శక్తి ఉన్నవారిదే వింటావు. ఒకరికి తక్కువ జ్ఞానం ఉంది కానీ వాక్శక్తి ఉంది, వారి మాటే నీకు బాగా అర్థమవుతుంది వాక్శక్తి లేని జ్ఞాని కన్నా. ఈ సాధన చేసి ఎలా జరిగిందో నా కమెంట్లలో చెప్పు నాన్న. అయితే బాబా, నీ చెప్పిన సాధన ఇష్టం లేని విషయాన్ని ఒకరితో బలవంతంగా ఒప్పించడం లేదా ఏదైనా సరికాని విషయానికి వాడడం చేస్తే మాత్రం మూత పడిపోతుంది, రివర్స్ అయిపోతుంది. గుర్తుపెట్టుకో, నీకు 10 మందికి మంచికి వాడు. సరే, మరో వీడియోలో మళ్ళీ నన్ను కలుద్దువు గాని జగమంత కుటుంబం నాది ఛానల్కి సబ్స్క్రైబ్ చెయ్యి. ఈ ఛానల్కు ఆదరణ లభిస్తుంటే మాత్రమే మన వీడియోలు ఇలా కొనసాగిస్తారా. సుఖినో భవంతు. యూనివర్స్ తల్లికి జయం చెప్పు. జై శ్రీరామ్, జై భోలేనాథ్, జై భారత్, జై గురుదేవదత్త.